నమస్తే, హాయ్ అందరికీ. Welcome to S S vlogs four one eight five. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా easy గా అందరి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయేలా easy గా అయితే చేసుకోవచ్చండి. నేను చూపించేది పునుగులండి. అవి బోండాలు అంటారు కానీ చిట్టి చిట్టి పునుగులు. అవి అయితే అప్పటికప్పుడు easy గా, అంటే దోశ పిండి అలా పెరుగు ఇవేమి లేకుండా easy గా అయితే చూపిస్తున్నాను. సోడా కూడా అవసరం లేదండి. ఇవేమి లేకుండా ఇన్స్టెంట్గా easy గా అప్పటికప్పుడు జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది ప్రాసెస్ అయితే easy గా చేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను ఒక ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు అటుకులు అయితే తీసుకున్నాను. పోహా అటుకులండి. నేను నా దగ్గర ఉండి పల్చాటి అటుకులండి. అవైతే ఫస్ట్ అయితే టూ టూ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకొని కొంచెం వాటర్ వేసి వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఎక్కువసేపు నానవండి పల్చాటి అయితే, జస్ట్ వన్ మినిట్ టూ మినిట్స్లో అయితే నానిపోతాయి అన్నమాట. అవి నానేలోపు మనం ఇట్లా ఆలూని అయితే ఒక ఆలు అయితే తీసుకున్నాను. దాన్ని అయితే పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. ఆలు తొక్కనైతే తీసేస్తున్నాను. తీసేసుకొని దాన్ని ముక్కలు ముక్కలు అంటే శుభ్రంగా వాష్ చేసుకోవాలా. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చిన్న ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం నానబెట్టుకున్న అటుకులు, ఆలు ముక్కలు ఆలు ముక్కల్ని వేసుకొని అందులోనే ఒక చిన్న కప్పుకి అయితే బియ్య పిండి తీసుకున్నానండి. అంటే ఫోర్ ఫైవ్ స్పూన్ ఉంటుంది అంతేను. అవి వేసేసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి మెత్తగా. కొంచెం అవసరమైనప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటా ఇట్లా చూపించిన విధంగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి ఎంత జిగటగా బాగుందో. మనం మిక్సీ పట్టుకున్న జిగటగా అలా ఉందనుకోండి, మనం బోండాలు వేసుకోవటం కూడా easy గా వస్తుంది అనమాట. సింపుల్గా చాలా సోడా, పెరుగు, ఈనో ఇవేం లేకుండా easy గా అయిపోతుంది. చూడండి, నేను పిండి గిన్నెలోకి అయితే వేసుకున్నాను. మళ్ళీ బౌల్లోకి బౌల్లోకి వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి ఒక వన్ మినిట్ వరకు బాగా బీట్ చేసుకోండి. చేత్తోనే చేయండి. చాలా బాగా బీట్ చేస్తే చాలా అంటే పిండి అనేది పఫీగా వస్తుంది అనమాట, ఫ్లఫీగా. అంటే మనం ఈనో వేస్తే బుడగలు బుడగలు అట్లా వస్తే అలా వస్తుంది అనమాట. దాంట్లోకి అయితే నేను ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక ఆనియన్ ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి. చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలా. ఆనియను, పచ్చిమిర్చి, ఇంకేమన్నా క్యారెట్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆనియను పచ్చిమిర్చి మాత్రం వేసాను. వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను కట్ చేసుకొని అయితే పచ్చిమిర్చి కూడా వేసేసాను. దాంట్లోనే కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకుని చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. దాంట్లోనే కొంచెం సాల్టు, సరిపడ సాల్ట్ అయితే వేసుకోండి. జీరా వేసుకున్నాను. జీరా కొంచెం డైజెస్ట్గా బాగుంటుంది అనమాట. అక్కడక్కడ తగులుతున్నా కూడా బాగుంటుంది జీరా అనేది. ఇలా మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసేసుకోండి. ఇంక నేను ఏం వేయలేదండి, సోడా కానీ ఈనో కానీ ఇంకేమీ లేదు. జస్ట్ ఒక్క పచ్చి ఆలు ఒక్కటి ఉంటే సరిపోతుంది మనకు, ఆ జిగట వస్తుంది. పోహ, అటుకులు అండ్ కొంచెం బియ్య పిండి, ఇవి మూడు చాలండి. మూడే మూడు వస్తువులతో మనకి పునుగులు అయితే easy గా సింపుల్గా రెడీ అయిపోతాయి మనకి. ఇంకా ఇట్లా చూడండి, పిండి చూడండి నేను చూపిస్తున్నా. వేస్తుంటే ఊరికనే బోండా షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. పునుగుల షేపు ఇలా ఉండాలన్నమాట పిండి. మనకి దోశ పిండి ఇంకా మనం సుజ్జి అలాంటి వాటి తెచ్చినా కూడా ఇట్లా రావేమో, అంత బాగుంటాయి అన్నమాట. నేనైతే ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను అండి. కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. నేనైతే తక్కువ ఆయిల్ తీసుకున్నాను, అందుకని కొంచెం పైకి ఉన్నాయి. కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకుంటే మనం బోండా వేయంగానే మునిగి పైకి తేలుతాయి అనమాట. నేను తక్కువ ఆయిల్ వేసుకున్నాను సరిపోతుందని చెప్పేసి నేను అలా వేసుకున్నాను. కానీ అవి సరిపోలేదు, కొంచెం అంటే షేప్ చేంజ్ అవుతుందన్నమాట. ఎక్కువ ఆయిల్ పోసుకుంటే మనకి రౌండ్ షేప్ గుండ్రంగా బాగా వస్తాయి బోండాలు అయితే పునుగులు. ఇంక వేసేసుకొని మళ్ళా ఒక వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి అట్లా తిప్పుకుంటుంటే సమాంతరంగా అన్ని పక్కల కాలుతాయి. చూడండి ఎంత బాగా కాలాయో, ఇలా కాలుతాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి. క్రిస్పీ అయితే మామూలుగా ఉండదండి, ఏమి వేయకపోయినా అంత క్రిస్పీగా ఉంటాయి. నాకు లైట్ ప్రాబ్లం వల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కనపడుతుంది అనమాట వీడియో అనేది. అందుకని చూడండి ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా ఉన్నాయి. నేనైతే అంతకుముందే అల్లం చట్నీ అయితే చేసి పెట్టుకున్నాను. అల్లం చట్నీలో కానీ మీరు ఇంకే చట్నీలో అయినా కూడా చాలా బాగుంటాయి అండి. ఏ చట్నీలో అయినా తీసుకోవచ్చు, కారపొడి అయినా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. నేను తుంచి కూడా చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. చూడండి చూడ అసలు వేడి వేడిగా ఉన్నాయి, చెయ్యి కూడా కాలిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.